ఒక పునాదిగా నీ పాలన నడిచింది 5 సంవత్సరాల్లో. ఇవాళ వచ్చి నువ్వు కథలు చెప్తావా? ఇవాళ వచ్చి నువ్వు దొంగ మాటలు మాట్లాడతావా? ఇవాళ వచ్చి ఫేక్ మాటలు మాట్లాడతావా? ఏం మాట్లాడావు ప్రెస్ మీట్ లో ఇందాక? ఏంటది? 2 దఫాలుగా అందవలసినటువంటి వసతి దీవెన, 2 దఫాలుగా అందవలసినటువంటి విద్యా దీవెన అందలేదా? ఏప్రిల్లో ఎవరున్నారు జగన్మోహన్ రెడ్డి? ప్రభుత్వం ఎవరిదుంది ఏప్రిల్లో? ఎక్కడ పోయింది? నీకు అసలు ఏమాత్రం కూడా నీ కామన్ సెన్స్ పనిచేస్తుందా అని అడగాల్సినటువంటి పరిస్థితి. 35-36 రోజులు కాలేదు మేము అధికారంలోకి వచ్చి, ఇంత కక్ష నీకు అంటే ప్రజలు నిన్ను ఇవాల్టి రోజున వద్దనుకున్నారు, చీకొట్టారు, ఈడ్చి తన్నారని చెప్పి ప్రజల మీద కక్ష చూపిస్తున్నావా? దాడులు చేయిస్తున్నావా? ఇదా నీ సంస్కృతి? ఇదేనా నీకు నిజంగా కూడా నువ్వు ఒక రాజకీయ నాయకుడు అని చెప్పుకోవడానికి నీకు ఉన్నటువంటి అర్హత? అధికారంలో ఉన్నా దాడులు చేస్తావు, ప్రతిపక్షంలో ఉన్నా దాడులు చేస్తావు. ఇదేనా రాజకీయం అంటే? కేవలం అరాచకమేనా? రాజకీయం అంటే కేవలం హింసేనా? హింసా రాజకీయాలు మానవ ఇకనైనా? బయటకు వచ్చి ఏం మాట్లాడావు ఇవాళ రోజున? కనీసం నీకు అక్కడ లోపలుండి మాట్లాడుతున్నప్పుడు ఒక తల్లిని వెళ్ళి నువ్వు పరామర్శిస్తున్నావు అన్నప్పుడు కనీసం ఆ తల్లి దగ్గర కూర్చొని ఆ తల్లిని ఓదార్చాలి అనేటువంటి ఒక ఆలోచన నీకు లేదే? అక్కడ కూర్చొని పథకాల గురించి మాట్లాడతావా? అసలు ఏమాత్రమైనా అంటే సిగ్గుందా అని అడగాలని అన్నంత కోపం వస్తుంది వాస్తవానికి కూడా. మళ్ళీ ఏం మాట్లాడతావు? నువ్వు వెళ్ళడానికిట అడుగడుగున ఆటంకాలట, Z+ security ఇచ్చి పంపించారా నాయన. ఇంకోటి ఏం మాట్లాడతావు? ఆ వాహనం అసలు బాలేదా, ఆటంకాలు సృష్టించారా? ఆ వాహనమే మళ్ళీ నువ్వు you couldn't sit in that for probably 5 to 10 minutes కూర్చోలేకపోయావు నువ్వు. అంటే ఏంటి, ఏమనుకుంటున్నావు అసలు నువ్వు? ఇవాల్టి రోజున మళ్ళీ తీసుకొచ్చి నేను రాష్ట్రంలో ఏదో ఒక రకమైనటువంటి ఒక అరాచకం సృష్టిస్తాను, లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టిస్తాను, ఖచ్చితంగా ఇలా వీరంగం చేస్తారు, మా శ్రేణులు ఇలానే చేస్తారు, భరించండి, ఖచ్చితంగా మేము ఇలానే ఫేక్ ప్రచారాలు చేస్తాము, భరించండి అంటే ప్రసక్తే లేదు. నువ్వు ఎన్ని ఫేక్ ప్రచారాలు చేసినా సరే ప్రజలు చాలా క్లియర్ మైండ్తో ఉన్నారు. నీ అరాచకం, నీ విధ్వంసం, నీ దుర్మార్గం వద్దనే ఇవాల్టి రోజున ఒక బ్రహ్మాండమైనటువంటి కూటమి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. దాంతో పాటుగా ఇవాళ రోజున, ఎందుకంటే నీ ఫేక్ ప్రచారాలు అని ఎందుకు మాట్లాడుతున్నాను అని అంటే, ఏం మాట్లాడావు? రాష్ట్రంలో 300కు పైగా దాడులు జరిగాయా? మీ వాళ్ళు చేసిన దాడులకు కూడా మా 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 ఏమంటారు అని అంటే ప్రభుత్వం మీద తోస్తావా?